ఓవరాల్గా అయితే చాలా బాగుంది అన్నయ్య. ఫస్ట్ హాఫ్ స్టోరీ ఇంట్రడ్యూషన్ వెళ్ళడానికే కొంచెం టైం పడుతుంది. సెకండ్ హాఫ్ మాత్రం అమేజింగ్ ఉంది. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనె చాలా వన్ మ్యాన్ షో అనుకోవాలి.
ఓకే.
ప్రభాస్ గారు కూడా యాక్టింగ్ కూడా బాగుంది.
అయితే సూపర్ సూపర్ సూపర్.
సినిమా మొత్తం ఓవరాల్గా సెకండ్ పార్ట్ టూలోనే మొత్తం చూడాలి మనం.
ఓకే.
మహాభారతం మొత్తం నీట్గా చక్కగా స్టోరీ టెల్లింగ్ అంతా బాగుంది.
ఇప్పుడు వరకు ప్రభాస్ గారు రిలీజ్ అయ్యే చాలా సినిమాలు, ఆ సినిమాతో కంపేర్ చేస్తే ఈ సినిమా ఎలా ఉంది?
ఇప్పుడు వరకు తీసిన సినిమాలకు కంపేర్ చేసుకుంటే ఇది ఒక మెట్టు ఎక్కే ఎక్కే విధంగానే ఉంది.
ఓకే.
డైరెక్టర్ నాగ నాగ నాగవంశి చాలా నీట్గా తీశారు, చాలా పర్ఫెక్ట్గా తీశారు సినిమా మొత్తం. ఈ కొత్త ప్రపంచానికి మన తెలుగు జాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది తప్ప ఇంకా మనకి చూడవసరం లేదు.
ఎక్కడ ఉంది హాలీవుడ్?
టాలీవుడ్ హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ. టాలీవుడ్ని పైకి తీసుకొచ్చి ఒక మెట్టు ఎక్కించారనే చెప్పాలి. మొన్నటి వరకు త్రిపురాలతో ఒక కాస్త ఆస్కార్ అవార్డు ఎలాగైతే వచ్చిందో దీనికి ఖచ్చితంగా ఇంకా ముందుకే వెళ్తుందని నేనైతే ఖచ్చితంగా వస్తుంది.
ఆస్కార్ అవార్డు వస్తుంది పక్క.
పక్కా ఇంటెలిజెంట్గా చెప్తున్నాను నేను. మూవీ అయితే హండ్రెడ్ పర్సెంట్ హిట్ అన్న, ఆస్కార్ వస్తుంది ఖచ్చితంగా.
ఆస్కార్ అవార్డు.
ఒక మన తెలుగు జాతిని బయటికి పంపించే విధంగా ఉంది మూవీ అయితే, హాలీవుడ్కి తీసిపోలేదు.
మహేష్ సినిమా అయితే సూపర్ అన్న, సూపర్ హిట్ సినిమా. ఫైట్స్ బాగున్నాయి అన్న సినిమాలోన, స్టోరీ కూడా బాగుంది.
ఓకే.
అమితాబ్ బచ్చన్కి తర్వాత మన ప్రభాస్కి ఉంటుంది సెకండ్ హాఫ్లోనే ఒక ఫైట్ దాదాపుగా ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఫుల్ యాక్షన్ చాలా బాగుంది. ఇద్దరు ఓవర్ ఓవర్గా యాక్ట్ చేశారు. అమితాబ్ బచ్చన్ ఒక పోటీ పోటీగా నటించారు, చాలా నీట్గా ఉంది. దీపికా పదుకొనె కాపాడే విషయంలో కానీ ఏ విషయంలోనైనా చాలా చక్కగా ఉంది, చూడవసరం లేదని బాగానే ఉంది.
సినిమా అయితే మరి ఇంక చూడాల్సింది, సూపర్ అన్న.
టూ కోసం వెయిటింగ్ చేస్తున్నాం ఫ్యాన్స్ ఓవరాల్గా. ఓకేనండి. మేము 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 పవన్ కళ్యాణ్ అభిమానులు, కానీ సినిమా చాలా చాలా చక్కగా ఉంది.
థియేటర్ పేలిపోద్ది.
ఏ అశ్వి డైరెక్ట్ అశ్విని గారు ఎక్కడ ఉన్నారో అర్జెంటుగా నాకు నెంబర్ ఇస్తే అతను కాల్ చేస్తాను.